Hi friends, welcome back to our channel. నేను మీ రేఖా రమేష్. ఈరోజు నా స్టైల్లో చేపల పులుసు పెడుతున్నాను, చూసేయండి. దానికోసం ముందుగా ఒక జామ పండు అంత చింతపండు నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు తీసుకొని స్టవ్ మీద కాల్చుకోవాలి. మేమైతే ఈ స్టైల్లోనే చేస్తాం. ఇలా ఈ రెండు ఉల్లిపాయలని బాగా కాల్చుకోవాలండి. లోపలి వరకు ఉడికేంత వరకు బాగా కాల్చుకోవాలి. దీనివల్ల చేపల పులుసుకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవి కాల్చి పక్కకు పెట్టుకోవాలి. చల్లబడ్డాక ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఇలా కట్ చేసుకొని, అలాగే కొంచెం పచ్చిది కొబ్బరి ముక్క కూడా యాడ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చి కొబ్బరి అయితే, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నా దగ్గర అన్ని పొడులు పట్టే ఉంటాయండి. దానిలో యాడ్ చేసుకుంటున్న జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే స్కిప్ మిస్ అయిందండి, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఎందుకంటే ఇది మామిడికాయతో చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. సో ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొద్దిగా ఘాటు కోసం మిరియాలు, కొంచెం జీడిపప్పు పలుకులు వేసుకొని వాటర్ పోసేసుకొని మెత్తగా ఈ పేస్ట్ని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత చేపల పులుసు కోసం కుండ గిన్నె లాంటి కుండని దానిలో ఆయిల్ పోసుకొని తాలింపు గింజలు వేసుకొని కరివేపాకు వేసుకున్నానండి.
చేపల పులుసు కోసం గిన్నె తీసుకొని.
ఆ తర్వాత ఏదైతే మనం గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకున్నామో ఆ పేస్ట్ అంతా ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి స్మెల్ వెళ్ళి మంచి ఫ్లేవర్ అంతా అందులో నుంచి బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా వస్తుంది మన చేపల పులుసు. ఆయిల్ అంతా పైకి తేలాలండి. ఈ పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, త్రీ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. ఈ ఉప్పు అనేది మీకు రుచికి సరిపడా వేసుకోవాలి. తర్వాత కారపొడి మూడు స్పూన్లు. ఎక్కువ తినేవారైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారైతే తక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఈ ఉప్పు కారాలు అనేవి మన ఫ్లేవర్కి తగ్గట్టు, మనం తినేదానికి తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. ఇవన్నీ వేసుకున్నాక ఇలా గరిట పెట్టి కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వీటిని కూడా బాగా వేయించుకోవాలి.
పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి వేయించుకున్నాక మెంతుకూర, పచ్చిమిర్చి, కొత్తిమీర వీటిని కూడా వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర కొద్దిగా ఇప్పుడు, ఇంకొంచెం తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుంటాను. మెంతుకూర, పచ్చిమిర్చి అయితే ఈ స్టేజ్లో వేసేసుకోవాలి. వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. అంటే అడుగంటకుండా. ఫ్లేమ్ కూడా మీడియంలోనే పెట్టాలండి, ఎందుకంటే కుండ కదా అడుగంటిపోతుంది. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుతూ ఉండాలి. అలా కొత్త కొత్త ఉడుకుతున్నప్పుడు మూత పెట్టుకొని మరో ఐదు పది నిమిషాల పాటు సిమ్మిలో పెట్టుకొని అలా ఆయిల్ తేలేంత వరకు ఈ మిశ్రమం మొత్తం వేయించుకోవాలి. ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది పులుసు. తర్వాత మెల్లగా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక జామ పంత పండంత చింతపండు మనం రసాన్ని పక్క పెట్టుకున్నాం కదండి, నానబెట్టుకొని ఆ రసంని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మన చిక్కదనానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు బాగా చిక్కగా తింటే కొన్ని తక్కువగా, మీడియంగా తింటానేమో కొంచెం ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మేమైతే మినిమం చిక్కగానే తింటాము, అందుకు టూ గ్లాసెస్ యాడ్ చేసుకున్నాం. కాస్త పలచగా తినేవారు ఇంకో గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచి కోసం మేము తింటాము, బాగుంటుంది కూడా వేసుకుంటే. బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు వేసేసుకున్నానండి. వీటిని వేసుకొని ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఏదైతే పక్కకు పెట్టుకున్న కొత్తిమీర ఇదే స్టేజ్లో వేసేసుకుంటాను. కర్రీ అంతా అయ్యాక కొత్తిమీర వేస్తే మా పిల్లలు ఏర్పడేస్తారు. ఇందులో అయితే ఇవేంటంటే మంచి బాయిల్ అయిపోయి బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా పులుసు అంతటికి పడుతుంది. మూత పెట్టుకొని ఓ రెండు నిమిషాలు మళ్ళీ చూసుకోవాలి. తర్వాత మళ్ళీ చూసుకున్నాక మూత పెట్టుకొని మరలా ఒకసారి మరుగుతున్నప్పుడు తీసి పులుసు ఏ స్టేజ్లో ఉందో చూసుకోవాలి. మొత్తంగా ప్రాసెస్ అంతా ఓ పది నిమిషాల పాటు ఈ పులుసు ఉడకబెట్టుకోవాలి. పులుసు అంతా మంచిగా ఉడికింది అనుకున్నప్పుడు అప్పుడు చేప ముక్కలన్నింటినీ ఆ పులుసులో వేసేసుకోవాలి. కొందరేమో చేప ముక్కలు వేసుకున్నాక పులుసు పెట్టుకుంటారు. నేను మాత్రం ఇలా పులుసు మరిగాకే చేపలు వేసుకుంటానండి. టేస్ట్ బాగుంటుంది, ఏమీ నీచు వాసన రాదు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నీచు వాసన అస్సలు ఉండదండి. ఈ స్టేజ్లో వేస్తే నీచు వాసన వస్తుంది అనుకుంటారు కానీ అస్సలు ఉండదు, చాలా బాగుంటుంది. క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకుని వాటర్ అంతా పోతుంది కదా, అందుకని ఈ స్టేజ్లో వేసుకున్నా కూడా ఏ స్మెల్ రాదు. చాలా యమ్మీ యమ్మీ టేస్ట్ కూడా ఉంటుంది. ట్రై చేయండి నా స్టైల్లో. ఇలా మొత్తం ముక్కలన్నీ వేసుకొని ఒకసారి గరిట పెట్టుకొని అడ్జస్ట్ చేసేసుకోవాలి. మొత్తం చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటైనా వీటిని కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకొని ఒకసారి కుండని పైకి లేపి ఇలా తిప్పుకోవాలండి. నేనైతే క్లాత్ వాడను, పేపర్తోనే యూజ్ చేస్తాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓసిడి ప్రాబ్లం ఉంటుంది కానీ నాది ఇది అనమాట. నేను క్లాత్లు వాడను, పేపరే వాడతాను. వాళ్ళు పేపర్ ఎందుకు పెట్టారని అడుగుతారు, అందుకే చెప్తున్నాను. సో కన్సిస్టెన్సీ చూడండి ఎంత చిక్కదనంగా వచ్చిందో పులుసు. ముక్క కూడా చూడండి ఆల్మోస్ట్ ఉడికింది. ఇలా ఉడుకుతున్నప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ గల చేపల పులుసు రెడీ అయిపోయినట్లేనండి. చూడండి, ఇది స్టవ్ బంద్ చేసాక కూడా కొత్త కొత్తలు ఆడుతూనే ఉంటుందండి ఒక ఐదు నిమిషాల పాటు. ఎందుకంటే కుండ కదా, అది మెల్లగా ఉడుకుతూ ఉంటుంది. టోటల్గా అయిపోయాక ఇలా కలర్ఫుల్గా మన చేపల పులుసు ఉంది. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాము నీసు కూర కనుక. ఇలా ప్లేట్లోకి వేసుకొని చూసుకోండి, కన్సిస్టెంట్ ఎంత చిక్కగా ఉందో మీకే తెలుస్తుంది. వేస్తున్నాను చూడండి. సో నేను చేసిన చేపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ గంట కొట్టడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండి మీ RekhaRameshVibes. చాలా tasty tasty we yummy yummy recipes చేస్తూనే ఉంటాను. మీకు ఏమైనా కావాలి అంటే కామెంట్ చేయండి. బాయ్.